అందరికీ హాయ్. ఇది వంకాయ చెట్టు, ఒకే వంకాయ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఏవంటే అవి కూడా వేయాల్సిన అవసరం ఉండదు. నేనైతే ఇచ్చేది ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు, ఎప్పుడైనా ఒకసారి ఎరువు వేస్తాను. అంటే ఇప్పుడు కాయలన్నీ కట్ చేసేసాను కదా, కట్ చేసిన తర్వాత నిన్న వేసేసాను ఎరువు. ఇట్లా కాయలు కట్ చేసిన తర్వాత కూడా ఎరువు ఇవ్వచ్చు, చాలన్నమాట. మనం బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అయితే చాలా బలం చెట్లకి. నేనైతే ఎక్కువ అవే వేస్తాను. అదేవిధంగా తపకలు, ఏమైనా పీల్ తపకలు ఉంటాయి కదా, ఆనియన్ తపకలు, అవన్నీ కూడా బాగా ఎండబెట్టి తర్వాత మనం ఏదైనా చెట్టు వేసేటప్పుడు అడుగున ఒక్కోసారి అవి కూడా వేస్తాను. ఎండిన ఆకులు అవి డ్రైగా అయిపోయిన తర్వాతే వేస్తానన్నమాట. అట్లా కూడా వేసిన చెట్లు బాగా వస్తాయి, ఎటువంటి తెగులు అట్టివి కూడా ఉండవన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాత పెద్ద ఆకులు ఉంటాయి కదా, ఆ పెద్ద ఆకులను కూడా అన్నిటినీ తీసేసాను. తర్వాత ఇంకా నీట్గా మళ్ళీ పూత పిండి స్టార్ట్ అవుతుందని. చెట్లు అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మనం చెట్లు పెంచుకోవాలి అని ఉంటే చాలు, మన దగ్గర ఉండేటువంటి ప్లాస్టిక్ ఇవి ఏమన్నా పనికిరానటివి అవన్నీ ఉంటాయి కదా, వాటికి కింద హోల్స్ పెట్టేసేసుకొని చెట్లు వేసేసుకోవచ్చు. అంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కుండీలని ఇవని అవన్నీ ఎక్కువ కొనుక్కుంటా కూడా చాలా ఈజీగా కూడా మట్టి తెచ్చుకోవడమే ఫస్ట్ ప్రాసెస్ అనమాట. తర్వాత అయితే చాలా ఈజీగానే పెంచుకోవచ్చు. Okay, thank you.